9 నెలలు గడుస్తున్న జీతాలు ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు. ఇవ్వాలి. 5 తారీఖు లోపల జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. నెలలో 5 తారీఖు లోపల జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. కార్మికులకు డబ్బులు, బూట్లు, డ్రెస్సులు వెంటనే ఇవ్వాలి. కార్మికుల సమస్యలు పరిష్కరించేందుకు పోరాడదాం.
వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్తోన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్ కార్యక్రమం, ధర్నా కార్యక్రమం మనం కొనసాగించాము. కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పి, కార్మికులకు పిఎఫ్ అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి కూడా IFTU పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా అన్ని
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు నారాయణపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నా నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున కలెక్టర్ గారి ప్రతినిధిగా, కలెక్టర్ ఆఫీస్ గారి ప్రతినిధిగా మన ఇక్కడ నారాయణపేట మండల ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు రాణా ప్రతాప్ సింగ్ గారు తన ప్రతినిధిగా మన దగ్గరకు వచ్చున్నాడు. మనం కూడా తన ముందు మన డిమాండ్లు వినిపించడం ఏంటంటే దాదాపు 12 డిమాండ్లు ఉన్నాయి. గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బంది మొత్తాన్ని వెంటనే పర్మనెంట్ చేయాలి. పిఆర్సీలో నిర్ణయించిన మినిమం బేసిక్ ను వేతనంగా చెల్లించాలి. స్వీపర్లకు 15,600, కారోబార్లు బిల్ కలెక్టర్ కు 19,500, కంప్యూటర్ ఆపరేట్ చేసే వాళ్ళకు 22,700 జీతనాలు ఇవ్వాలి. అట్లాగే గ్రామ పంచాయతీ సిబ్బంది వేతనాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక గ్రాంట్ కేటాయించాలి. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో, పెద్ద గ్రామాల్లో కానీ మండల సెంటర్లో ఉండే గ్రామాల్లో కానీ వాళ్ళకి ఫుల్ నిధులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నెల నెల జీతాలు ఇస్తున్నారు. కానీ చిన్న చిన్న గ్రామాల్లో నిధులు లేవు, ఎలాంటి ఫండ్స్ లేవు కాబట్టి మీకు వేతనాలు జీతాలు లేవు, అకౌంట్లో జీతాలు లేవు కాబట్టి మీకు ఇయ్యలేమనేది ఒక సాకు చెప్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేకంగా మన కోసం బడ్జెట్ కేటాయించాలనేది కూడా డిమాండ్. అట్లాగే 2011 జనాభా ప్రాతిపదికన, అంటే 2011 సంవత్సరంలో జనాభా ఎంత ఉంటే 500 జనాభాకు ఒక కార్మికుడిని తీసుకున్నారు. ఉదాహరణ 1000 మంది జనాభా ఉంటే ఇద్దరు కార్మికులు, 1500 ఉంటే ముగ్గురు కార్మికులు తీసుకున్నారు 2011 జనాభా ప్రకారం. అట్లా కాదు, ఇది పెరిగింది జనాభా కాబట్టి జనాభా పెరుగుదలకు అనుగుణంగా కార్మికులు తీసుకోవాలనే ఒక డిమాండ్ ఉంది. అట్లాగే ప్రతి నెల రెగ్యులర్ గా వేతనాలు ఇవ్వాలి, 5వ తారీఖు లోపు ఇవ్వాలి, 5వ తారీఖు లోపు ఇవ్వాలనేది. అట్లాగే కారోబారు, బిల్ కలెక్టరు స్పెషల్ స్టేటస్ కల్పించాలి. వారికి పంచాయతీ అసిస్టెంట్ గా, అంటే ఇప్పుడున్న మన పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు కదా, వాళ్లకు జూనియర్ అసిస్టెంట్ గా నిర్వహించాలనేది మన డిమాండు. అట్లాగే ప్రతి వర్కర్స్ కు ఇన్సూరెన్స్ 5 లక్షలు అమలు చేయాలి, ప్రమాద బీమా 10 లక్షలు ఇవ్వాలి, దహన సంస్కరణలు కానీ చనిపోయినప్పుడు పూడ్చడం కానీ కాలిస్తే కానీ వాళ్ళకి 30,000 ఇవ్వాలి చనిపోయినప్పటికి మన డిమాండు. అట్లాగే వయసు మీరిందని 60 ఏళ్ళు పైబడిన నీకు పని శాత కదని తీసేస్తున్నారు. అట్లా తీసేస్తే కూడా వాళ్ళ ఇంట్లో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో అర్హత కలిగిన వాళ్ళకి తప్పకుండా వాళ్ళ ఇంట్లోనే ఒకరికి ఉద్యోగం ఇవ్వాలనేది మన డిమాండు. అట్లాగే బట్టలు కూడా ఏడాదైనా రెండేళ్ళైనా ఇవ్వట్లేదు. కాబట్టి సంవత్సరానికి 3 జతల బట్టలు ఇవ్వాలి, 3 జతల చెప్పులు ఇవ్వాలి, 3 జతల షూ ఇవ్వాలి. వాళ్ళ ఆరోగ్యానికి కావలసినటువంటి బెల్లం కానీ లేదా ఇంకోటి జీలకర్ర కానీ ఏదైతే పదార్థాలు ఉంటాయో అవి కూడా అమలు చేయాలనేది కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ చట్టాలు తప్పకుండా అమలు చేయాలి. ఒక కంపెనీలో కానీ లేదా ఒక ఆఫీస్లో కానీ 30 మంది కార్మికులు పనిచేస్తే వాళ్ళకి తప్పకుండా పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. కానీ నారాయణపేట జిల్లాలో 1084 మంది కార్మికులు ఉంటే కూడా ప్రభుత్వం వాళ్ళకి పిఎఫ్ అమలు చేస్తలేదు, ఈఎస్ఐ అమలు చేస్తలేదు. కాబట్టి తక్షణ పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అలాగే కార్మికులను అక్రమంగా తొలగిస్తున్నారు. అక్రమంగా అంటే మొన్ననే ఎంపీటీసీ కానీ సర్పంచ్ల పదవులు అయిపోయినాయి. మిగతా ఎవడెవడు మేము చూస్తాము, నా పని లేకపోతే నిన్ను తీసేస్తాము, నా పని లేకపోతే పాత సర్పంచులు బెదిరిస్తున్నారు, కొత్తగా ఎవరైతే ఓపిక పెట్టుకున్నారో వాళ్ళు బెదిరిస్తున్నారు, ఎవడొచ్చి మనల్నే బెదిరిస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఎట్లా అంటే ఎట్లా బెదిరించి పనులు తీసేస్తామని బెదిరిస్తే ఇది కుదరదు. తప్పకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి బెదిరించిన వారిపై. తప్పకుండా ఎవరు బెదిరించడానికి వీల్లేదనేది కూడా ఇట్లా దాదాపు 12 డిమాండ్లతో మనం రూపొందించినాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి. సార్ గారిని మనం ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి మేము ఇప్పటికే మన గ్రామ పంచాయతీ వర్కర్స్ ఈ రెండేళ్ల తరఫున మన కలెక్టర్ గారి ప్రతినిధిగా సార్ వచ్చిండు, తనకు కూడా అర్థమై ఉంటది. 3 సార్లు వచ్చి వినతి పత్రం ఇక్కడ తీసుకుపోయాడు. కాబట్టి వినతి పత్రాలు ఒక్కటే తీసుకుపోవడం కాదు, తప్పకుండా సమస్య పరిష్కారం అయ్యేలాగా కలెక్టర్ గారి మీద లేదా పై అధికారం మీద సార్ కూడా మన తరఫున కార్మికుల తరఫున ఒత్తిడి చేయాలనేది కూడా మనం ఈ ధర్నా సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దీన్ని దయచేసి సానుకూలంగా అర్థం చేసుకోవాలనేది కూడా మనం కలెక్టర్ గారి తరఫున వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి మన IFT తరఫున సవినయంగా కోరుతున్నాం.